Hi friends, welcome to.
Maa Village Show atoz.
మరి పిల్లలు, రాధమ్మ వైష్ణవ్, ఆ పిల్లలు కూడా తెలియదు ఇవాళ నేనేం తెచ్చిండు. మరి మీకు తెలుసా?
ఏం తెచ్చినావు?
చాక్లెట్ కాదురా,
కేక్.
కేకు తెచ్చినా. మరి నీకు తెలుస్తుంది కేక్ అని. కానీ ఇలాంటి కేక్ ఇంతవరకు మీరు తిన్నారో లేదో చూద్దాం.
Chocolate cake.
మరి
ఇది ఎప్పుడు తినలే ఇది.
ఇది ఎప్పుడు తినలే నేను,
ఇది ఇంత
అంటే
ఫస్ట్ టైం
వెరైటీ ఉంది ఏంది?
నువ్వేమనుకున్నావు? నా చాక్లెట్ కేక్స్ పెద్ద కేక్ అనుకున్నావా?
గా పెద్ద కేక్ అనుకుంటున్నా.
ఓ నువ్వు ఇదే కేక్ అన్నావు అనుకున్నావు నేను.
నేనైతే ఇంత పెద్ద కేకు ముందట పెట్టుకొని తిన్నుడు అనుకుంటే
అయితే ఇది తినవారా?
తింటా. వెయ్యిర్రి.
మరి పెద్ద కేక్ అంటాడు, ఇది కాదారా, దీనికి కూడా మంచిగా ఉంటుంది, బలాలు వస్తాయి.
బలం వచ్చి అందరిని కొడతా నేను.
సరే మరి పిల్లలు ఇలాంటి కేకులు మీరు తింటే కామెడీ పెట్టుర్రి, అంతే కదా. తిని మంచిగా నచ్చింది అనుకో లైక్ కూడా చేయర్రి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి అని చేయర్రి.
షేర్
మరి చూస్తురు కదా, ఇది మస్తుంది. మరి దీన్ని ఓపెన్ చేద్దాం, ఎట్లుంటుందో. ఓపెన్ చేస్తే ఎట్లుంటుందో అంటావు?
సూపర్ ఉండే కావచ్చు.
సూపర్ ఉంటుంది.
ఇంకా బనా బనానా లెక్కన ఉంటుంది అంటావా?
అది అదనకు నువ్వు అది టేస్టీగా సూపరే.
అంతేనా?
నాకైతే మ్యాన్ బ్లోయింగ్ నచ్చింది.
నిన్న కనబడుతుందా కేక్? గిట్లనే ఉంటుంది కావచ్చు.
సిజర్ సిజర్
వావ్, కస్ కస్ కస్.
తీస్తున్నా.
తీ, తీ, తీ.
చూసిర్రు కదా పిల్లలు,
మస్తు వచ్చింది.
ఇలా అది చాక్లెట్లు తీసిర్రు.
వావ్,
ఫ్లేవరింగ్స్తోని బాగానే ఉంది. మరి ఓకే,
గుమా చల్లరిస్తుంది వాసన అయితే.
ఇది కూడా బనానా లెక్కనే ఉంది.
ఒకటే తీద్దాం,
బనానా లెక్కనే ఉన్నది ఇది సేమ్.
పట్టుకో చూంచు. మామనికి ఈ చిన్నది ఇచ్చిన అనుకో, నాకు చిన్నది ఇచ్చిండు మా బాబాయ్ అనుకుంటాడు. కాబట్టి వానికి కూడా వాళ్ళ అక్క లాంటిదే ఇచ్చేస్తున్నా.
నాకు పెద్దది.
చూసిర్రు కదా,
మస్తు వస్తుంది
పట్టుకో.
బ్రెడ్ బ్రెడ్ చల్లరిస్తుంది.
స్మెల్.
బ్రెడ్ని మంచిగా చేసి ఇలా కట్టింగ్ చేసి పెట్టిండు. మరి అరే తినేది నువ్వే రా, యాక్టింగ్ చేసుడు ఎందుకురా మళ్ళా కరదామా, తినేదే మీరా. ఇగో మరి ఇది చూస్తుంటే
ఒకటేసారి నోట్లు వేసుకుంటా.
మస్తు వచ్చింది.
ఫ్లేవర్ కూడా మస్తుంది, సేమ్ మన చాక్లెట్ ఫ్లేవర్ లా కనిపిస్తుంది.
డైరీ మిల్క్
కేకు విత్ చాక్లెట్ కేక్ ఉంటుంది సేమ్ అట్లనే వచ్చింది. మరి రాదమ్మా, మీరు కొంచెం తినే టేస్ట్ ఎలా ఉందో చెప్పుర్రి. మంచిగా తినరా కొంచెం అంటే కొంచెం, అది మొత్తం మీరే కదా, కొంచెం మంచిగా తిను, మంచిగా తిను, ఇంకా మంచిగా తిని చెప్పు, ఎలా అనిపిస్తుంది?
మస్తుంది.
తింటే దేనిలో బుద్ధి అట్టుంది.
మస్తుంది.
బాగా ఫ్లేవర్స్ ఉన్నాయా? పిల్లలు తింటే ఓకే అంటావా?
ఎక్కువ తీయ ఉంది.
కొంచెం కావాలా?
ఉందా? ఓకే చూసిరు కదా, మరి మంచిగా ఉందంట. మీరు కూడా కొనకొచ్చుకొని తినర్రి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టండి.
ఇది ఎక్కువ తినకోకుర్రి, అది ఎక్కువ
అంతవరకు బాయ్
దగ్గులేస్తాంటావా?
తిక్కు ఎక్కువ తీయ ఉంది.
సరే ఓకే, తీయకుంటే చాలా మంది నచ్చుతాయి. ఓకే మరి బాయ్.
బాయ్.
బాయ్.